మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు అందరు కూడా చూస్తుండ్రు, ఎంత ఆర్థిక భారం ఉన్నా కానీ, ఎంత అప్పుల ఊబిలో రాష్ట్రం ఉన్నా కానీ ప్రజలకు మాట ఇచ్చినాం కాబట్టి మాట తప్పద్దని చెప్పి మన ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూడా అమలు పరుచుకుంటూ ముందుకెళ్తుంది. అది కొంచెం ముందు కొన్ని పనులు అయితే ఇంకా తర్వాత రాబోయే రోజులలో ఇంకా వేరేవి కూడా అన్ని ప్రభుత్వ పథకాలను కూడా అమలు చేయడం జరుగుతుంది. ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నవి కూడా అన్నీ కూడా అవుతాయి. ఎవ్వరు కూడా తొందరపడద్దు. ఇల్లు కూడా మీరు చూసిండ్రు, ఈ గతంలో అల్లుడు వస్తే ఏడ పడుకుంటాడు, కోడలు వస్తే ఏడు ఉంటుంది, గొర్రెనేడ కట్టేస్తామని చాలా ముచ్చట్లు చెప్పిండ్రు. కానీ ఎన్ని ఇల్లు వచ్చినాయి అన్నది నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు. ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చి సంవత్సరమే అయింది, కానీ ఇప్పుడే 3 సంవత్సరానికి అంటే సంవత్సరం కాగానే 3500 ఇల్లు ఇప్పుడు ఒక్క నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది కూడా ఎవరే పార్టీ అన్నది కాదు, ఎవరు అర్హులు, ఎవరికి నిజంగా అవసరం ఉంది, పేదవాళ్ళల్లో నిరుపేద వాళ్ళు ఎవరు అన్నది చూసి మన ప్రభుత్వం ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఎవరే పార్టీ అన్నది కాదు, మొహం చూసి బొట్టు పెట్టే టైపు కాదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతుని రాజు చేయాలన్నదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం. అన్ని పథకాలు కూడా అదే విధంగా వెళ్తే మీరు ఇప్పుడు వచ్చే రోజులలో.